శ్రీమాత్రే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. పండితుల నుంచి పామరుల వరకు, దరిద్రుల నుంచి కోటీశ్వరుల వరకు, సన్యాసుల నుండి సంసారుల వరకు అందరినీ ఉద్ధరించగలిగిన అత్యంత రమ్యమైన శక్తివంతమైన సౌందర్యలహరిలోని మూడవ శ్లోకం గురించి అర్థము అంతరార్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ఓ మాత, భవదీయ పాదధూళి అజ్ఞాన రూపాంధకారంలో పరిభ్రమించే వారికి భాస్కరుడు తేజరిల్లే నగరంగాను, మూర్ఖులకు జ్ఞానం అన్న పుష్పగుచ్చానికి మధుధారా ప్రవాహంగాను, దరిద్రులకు చింతామణి సదృశంగాను, సంసార సాగరంలో మునిగిపోయిన వారికి వరాహమూర్తి అయిన శ్రీహరి దంష్ట్రగాను అవుతూ ఉన్నది. రెండవ శ్లోకంలో తనీయాంసం పాంసం వర్ణించిన అమ్మవారి పాదధూళికి ఉన్న మహిమ ఈ శ్లోకంలో విశేషంగా చెప్పబడింది. ఆ జగజ్జనని పాదాల ధూళి అజ్ఞానుల హృదయాలలోని దట్టమైన అజ్ఞానాంధకారాన్ని పోగొట్టే సూర్యోదయ ప్రదేశ నగరం. మందబుద్ధులకు జ్ఞానమనే కల్పవృక్ష కుసుమాల గుత్తిలోని తేనె కాలువ, దరిద్రులకు కోరిన సంపదలిచ్చే చింతామణుల సమూహం, జనన మరణాత్మకమైన సంసార సముద్రంలో మునిగిన వారిని ఉద్ధరించే విష్ణు వరాహమూర్తి కోర, మనకు కావలసినవన్నీ సమకూర్చే నిధి అమ్మ పాదధూళి. అవిద్య అంటే తెలుసుకోవలసిన దానిని తెలుసుకోలేని లక్షణం. అవిద్య సకల దుఃఖాలకి మూలం. అమ్మవారిని ఆశ్రయిస్తే మన హృదయంలో అనేక జన్మలుగా దట్టమైన చీకటిలా ఆవరించిన అవిద్య నశిస్తుంది. సూర్యుడు ఉదయించే చోటు అంటే ఈ పాదధూళిని ఆశ్రయిస్తే చాలు, జ్ఞానకాంతి ప్రకాశంలో అంతా స్పష్టమవుతుంది. మందబుద్ధి అంటే జడత్వం, ఉత్తమ విషయాలను గ్రహించలేని, స్పందించలేని లక్షణం. దానిని తొలగించే చైతన్య సుధా ప్రవాహం అమ్మ కృప. దరిద్రాలు అనేవి లౌకికంగానే కాక దైవీ సంపత్తి లేకపోవడాన్ని కూడా సూచిస్తాయి. అన్ని రకాల దరిద్రాలని తొలగించే ఐశ్వర్యమణి అమ్మ చరణాలను ఆశ్రయిస్తే లభిస్తుంది. మురరిపు వరాహం యొక్క కోర. విష్ణువు వరాహమూర్తిగా అవతరించి జలమగ్నమైన భూమిని ఎత్తాడు. అలా అమ్మవారు సంసార సముద్రమగ్నులైన వారిని ఉద్ధరిస్తుంది. మురరిపు అనే శబ్దం రాక్షస సంహారకుడు అయిన విష్ణువును తెలియజేస్తుంది. అసురీ గుణాలను నశింపజేసే లక్షణం అమ్మ చరణధూళికి ఉందని తెలియజేస్తుంది ఈ శబ్దం. విద్యని, చైతన్యాన్ని, సంపదని, మోక్షాన్ని ప్రసాదించే మహిమగల అమ్మ పాదధూళి మనకు లభించాలి అంటే ఆ పాదాలనే శరణని వినమ్రంగా నమస్కరించాలి. లలితా సహస్రనామాలలో ఉద్యద్భాను సహస్రాభ అనే నామం ఈ శ్లోకంలోని తిమిరమిహిర ద్వీప నగరి అనే విశేషణానికి సమానార్థక ప్రతిపాదకం. అలాగే ఇందులోని చింతామణి గుణనిక అనేది లలితానామాల్లో చింతామణి గృహాంతస్థాను స్ఫురింపజేస్తుంది. దీనిలోనే జన్మ జలదౌ నిమగ్నానాం అనే పదములు సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అనే నామానికి ప్రతిబింబం. ఇక్కడ జన్మ జలధి అంటేనే సంసార సముద్రం. సముద్రంలో ఆటుపోట్లు సహజమే కదా. ఈ ఆటుపోట్లు తట్టుకుంటూనే సంసార సాగరాన్నీదే గనులకు ఒక చిన్న ఆశాకిరణం వంటిది దైవకృప. మరి పెద్ద అండ కావాలంటే అమ్మవారి పాద చరణ పరాగ రేణువులు, అతి సూక్ష్మ కణాలు. కానీ ఆ పరాగలేశం ఎంతటి ఘనతరమైన శక్తిని కలిగి ఉన్నది అంటే, విష్ణువు ఆది వరాహ అవతారం ఎత్తినప్పుడు మొత్తం భూభారాన్నంతటినీ కేవలం ఒక కోరపై మోసాడు కదా. అంతటి భారాన్ని ఒక్కొక్క రేణువే కలిగి ఉన్నదట. అనగా సామాన్యుని పాలిట సంసారం అనే పెనుభారం నిర్వహించడం పెనుభూతమై నిలిచి భయం గొల్పుతూ ఉన్నప్పుడు అమ్మవారి చరణాలను ఆశ్రయిస్తే ఆ దేవి పాదధూళిలో అతి చిన్న కణం అయిన మానవుని ఆ మహాసాగరం దాటించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని భావం. ఇక అటువంటి పాదధూళి కొద్ది భాగం అధికంగా లభిస్తే ఇక ఆ పాదరజను మహత్యం వేరేగా చెప్పాలా? నానా బాధలు తొలగిపోవడం మాత్రమే కాక మోక్షం కూడా లభించదు. ఇందులో విశేషాంశాలు కూడా తెలుసుకుందాం. అవిద్యానాం విద్య లేని వారికి అను అర్థం కాదు. అవిద్యచే ఆవరింపబడిన మనసులు కలవారికి సా విద్య పరమా విద్య బ్రహ్మరూపా న సంశయ చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. అనగా భగవంతుని తెలుపు విద్యయే విద్య, బ్రహ్మజ్ఞానము లేని విద్య అవిద్య అని భావము. ఆత్మ ప్రకాశము, చైతన్యం, సంపద, మోక్షం అనే నాలుగు లాభాలను కలిగించునది అమ్మ. ఇప్పుడు ఈ శ్లోకం ద్వారా మనకు లౌకికంగా కలగబోయే ప్రయోజనాలు ఏంటో, అలాగే ఈ శ్లోకాన్ని మనము ఎలా ఉపాసించాలో తెలుసుకుందాము. ఏదైనా ఉపాసన చేయాలి అనుకున్నప్పుడు గురు ఉపదేశం ద్వారా చేస్తే శీఘ్ర ఫలాలు లభిస్తాయి, శ్రేష్టము కూడా. అమ్మవారికి ప్రతినిత్యము పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ 54 రోజులు పూజ చేసి, అంటే ఆరాధించి, ఆ 54 రోజులు కూడా పై శ్లోకాన్ని బీజాక్షర సంయుతంగా రోజుకు శ్రద్ధాభక్తులతో 2000 పర్యాయాలు జపం చేయాలి. ప్రతిరోజు మినుములతో కానీ మినప్పప్పుతో కానీ చేసిన వడలు లేదా గారెల్ని నివేదించాలి. అద్భుతమైన వేద జ్ఞానం లభిస్తుంది ఈ శ్లోకం పఠించడం ద్వారా. జ్ఞానానికి మించిన సంపద ఇంకే ఏమీ ఉండదు. ఆ జ్ఞాన సంపద ప్రసాదించే మహాశక్తివంతమైన శ్లోకం ఇది. మరొక పద్ధతి ఏంటంటే, ఇక్కడ నేను చూపించే ఈ యంత్రము బూర్జపత్రం పైన వేయించుకోవచ్చు, లేదా శక్తి ఉంటే వెండి రేకుపై కానీ బంగారు రేకుపై కానీ వేయించుకొని ఈశాన్యమూల ప్రతిష్ఠించి 15 రోజుల పాటు దీక్షగా ఈ శ్లోకాన్ని బీజాక్షరయుతంగా రోజుకు 1000 సంఖ్యలో జపిస్తూ పూజ చేయాలి. నిత్య నివేదన జరిగించాలి. పూజ పూర్తయ్యాక యంత్రాన్ని ధరించడం ద్వారా సకల విద్యా సంపదలు పొందినవారవుతారు. ఏ ఉపాసన అయినా ఇతరులకు చెడు చేయకుండా చేసేవి తప్పకుండా అమ్మవారు సిద్ధింపజేస్తుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఏ సాధనైనా ప్రారంభించండి. మనసులో దురాలోచనలు నింపుకొని ఏం చేసినా అవి ఫలించవు, నిష్ఫలమవుతాయి.